శాంభవి ముద్ర వల్ల ఉపయోగాలేమిటి ఇప్పుడు తెలుసుకుందాం. కంటి ఆరోగ్యానికి ఉపకరిస్తుంది. మనసును స్థిమితపరిచి ధ్యానం కుదిరేలాగా చేస్తుంది. అంతర్దృష్టిని మెరుగుపరుస్తుంది. ఆజ్ఞా చక్రాన్ని జాగృతమయ్యేలా చేస్తుంది. అయితే గురువు పర్యవేక్షణ లేకుండా ఈ శాంభవి ముద్రను చేయవచ్చా అంటే, ఎప్పుడైనా ఏదైనా మనము మొదలుపెట్టినప్పుడు ఒక గురువు దగ్గర నేర్చుకోవడం ఉత్తమం. మనము చేసే పొరపాట్లను గురువు సరిదిద్దగలడు. అంతేకాకుండా కుండలిని సాధనలో ఈ ముద్రను వాడినప్పుడు గురువు పర్యవేక్షణ లేకపోతే విపరీత పరిణామాలు జరగవచ్చు. మరి శాంభవి ముద్ర అంటే అసలు ఏమిటి తెలుసుకోవాలనుకుంటే ఈ శుక్రవారం ప్రసారమయ్యే శాంభవి ముద్ర యొక్క రహస్యాల వీడియోని తప్పకుండా చూడండి.